Hi అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి అటుకులతో పాయసం చేద్దామండి. వాటికి ఏమేం కావాలో చూద్దాం. ఈ కప్పుతో రెండు కప్పులు అటుకులండి, ఒక లీటర్ పాలు, కప్పు బెల్లం, ఒక రెండు స్పూన్లు నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి, యాలుక్కాయలండి. స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేద్దామండి. అందులో ఈ జీడిపప్పులు వేసేద్దాం. ఇవి కొంచెం ఎర్రగా ఏగే ఏగే వరకు వేపుదాం. కిస్మిస్లు కూడా వేద్దామండి. కిస్మిస్లు త్వరగానే ఏగుతాయి, పక్కకు తీసి పెడదాం. ఈ కొబ్బరి కూడా వేద్దామండి, ఎండు కొబ్బరి. ఇవి కూడా మంచిగా వేపుదాం, ఫ్రై చేద్దాం. ఎండు కొబ్బరి ఊరకనే ఫ్రై అయిపోయిద్దండి, ఎక్కువ టైం పట్టదు. ఇవి కూడా తీసేద్దాం. ఇందులో అటుకులు రెండు కప్పులు వేసేద్దామండి, ఫ్రై చేద్దాం. కొద్ది కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం.
అటుకులు ఫ్రై అయ్యాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అవి తీసి పక్కన పెడదాం. స్టవ్ మీద బాండ్లు పెట్టి అందులో పాలు పోద్దామండి. అవి కొంచెం కాగనిద్దాం. అవి పాలు కాగేలోగా పక్కన స్టవ్ మీద ఒక కప్పు బెల్లం వేడి చేసి పెడదామండి. కొంచెం వాటర్ పోద్దాం అందులో. కొంచెం కరిగితే సరిపోయిద్ది. పాలు అయితే తెరలేయండి. అందులో ఈ అటుకులు వేసేద్దాం. రెండు కప్పులు అటుకులు. ఈ మెత్తగా ఉడకాలి. ఇందులో మూడు ఎల యాలక్కాయలు కూడా వేసేద్దామండి నలకొట్టి. అటుకులు మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా పలుసుగా ఉన్నప్పుడే దింపేసుకుంటే ఆరాక దగ్గరకు వచ్చిద్దండి. అటుకులు ఉడికాయి మెత్తగా. ఇందులో ఈ జీడిపప్పు కిస్మిస్లు వేసేద్దామండి, కొబ్బరి ముక్కలు. మెత్తగా ఉడికాయి అటుకులు. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం ముందుగానే బెల్లం కరిగి పెట్టి పెట్టుకున్న వాటర్ నీళ్ళు వేసేద్దాం. బెల్లం కరిగితే సరిపోయిద్దండి, మన స్వీట్కి సరిపడంత పోసుకుందాం. స్టవ్ కట్టేసి ఈ బెల్లం నీళ్ళు పోస్తే పాలు విరగకుండా ఉంటాయండి. ఒకసారి స్వీట్ సరిపోయిందో లేదో చూసుకొని ఆ మిగిలింది కూడా వేసుకుందామండి. కొద్దిగా కూడా వేసేద్దామండి. ఇది కొద్దిగా చల్లారితే పాయసం మొత్తం దగ్గరకు వచ్చేసిద్దండి. అటుకుల పాయసం అయిపోయింది. అటుకుల పాయసం అయితే అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాం ఎలా ఉందో.
Friends, welcome to our channel. ఇవాళ అమ్మ అటుకుల పాయసం చేసింది ఫ్రెండ్స్. అటుకుల పాయసం ఎలా ఉందో తిని చెప్దాం ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు ఎలా ఉందో మాటలు కూడా చెప్పలేకపోతున్నా, అంత టేస్టీగా ఉంది, డెలీషియస్గా ఉంది. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లల పిల్లలు నాలాంటి వాళ్ళు పెద్దోళ్ళు ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కాదు తినండి. ఎవరికైనా ప్రతి ఒక్కరికి నచ్చింది ఫ్రెండ్స్ ఇది. మీరు ట్రై చేయండి friends. Subscribe to our channel and like, share, subscribe.